చెరువు మండల తెలుగుదేశం నాయకులకు మరియు కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు. 14/8/2025 సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ట్రాక్టర్ల ర్యాలీ చేయాలని చెప్పి నిర్ణయించాము. ఈ కార్యక్రమానికి నల్లచెరువు మండలానికి చెందిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ 6లో ఇచ్చిన హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ప్రతి రైతు ఇంటికి పార్టీలకు అతీతంగా, పార్టీలు, కులాలు, మతాలు ఏవి చూడకుండా ప్రతి రైతు ఇంటికి ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి రైతు ఇంటికి డబ్బులు వేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇచ్చినందుకు సంతోషంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమంలో భాగంగానే ఇది కూడా ఒక విజయోత్సవ ర్యాలీలాగా చేయాలని గౌరవ శాసనసభ్యులు ఆదేశించడం జరిగింది. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కాబట్టి జనసేన మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ట్రాక్టర్ల ర్యాలీ చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ మరియు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు కాబట్టి గౌరవ శాసనసభ్యుల ఆదేశాల మేరకు మన నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ట్రాక్టర్లు వేసుకుని వచ్చి తెలుగుదేశం నాయకులు మరియు రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మరొకసారి తెలియజేస్తున్నాను.